ఏంది కదలరా ఇంకా టైం అవుతుంది.
మీ చేతి నాకు కదలదయ్యా.
ఏమైంది
ఇప్పుడు ఒకసారి ఏం చేస్తుంది
ఫ్రెండ్స్? మన పక్కనే ఇంటి పక్కనే ఉన్న శివాలయం గుడికి వెళ్తున్నాము.
తీమా అట్లా కాదు కదా తల్లి.
శ్రీశ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి అందరమే గుడికి వెళ్తున్నాం అనమాట.
నేను సరేలే, వయసు అయిపోయింది కదా అందుకే.
ఏంది హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ సంగతి?
కాదు బావా, జడ మెలుగు పడిపోయిందంట, అందుకే వయసు అయిపోయిందమ్మా అంట.
మెలిగి పడిపోయింది జడ.
ఏంది హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ సంగతి?
ఇంకా
ఇరగదిద్దాం సంక్రాంతి,
ఏ టిక్కు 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 టిక్కు. ఏందమ్మా చైతన్యమ్మ సంగతి? అదిరిపోద్ది సంక్రాంతి అంతేనా? లేకపోతే వీణ తెగిందే?
తొందరగా వెళ్దాం గుడికి.
తొందరగా వెళ్దాం గుడి.
ఏమైంది?
తనుజ పడిందంట పైన.
ఏమైందిరా?
డాడీ కాలు పడిందిలే డాడీ, నేను కాదు.
అయ్యో, కాలు మీద పడిందా?
నరవాసింది బావా, జెండ బావ, జెండ బావ.
నరం వాసింది, చూసావా? నల్లంగా అయిపోయింది పాపం చైతన్యకి. చూడు పాప మీద అట్టపడ్డావు తల్లి.
నేను పడలేదు డాడీ, నాకు కాలు పడింది డాడీ.
అబ్బా నాయన, ఇంకా నువ్వు అట్లా అంటున్నావు ఇంక ఎడ దూక్కుంటావు అర్థం అవుతుంది. సరే రండి, తొందరగా వెళ్ళి వచ్చేద్దాం, మళ్ళీ జనాభా ఎక్కువ అవుతారు.
పఠాన్ దొక్కి డాడీ, మళ్ళీ చూపమంటారా డాడీ? మళ్ళీ చూపమంటారా? పఠాన్ దొక్కి డాడీ.
అరే సరే పదండి.
వీడు కూడా తొక్కాడు.
పారా పైద్దాం గుడి పోద్దాం బా.
అయ్యో రాముగారు దొక్కాడు.
తలుపు వేయలేదులే, ఇక్కడ తలుపు వేయలేదు. ఎందుకు పొద్దుకు తలుపు
రాముగాడు కూడా అక్కడ ఉంటాడు, మనం అందరం ఆడుంటే అట్ట తలిపేసిరా బామ్మ.
తనుజ ఒకరు వేసి రాపోమ్మా.
వీని కూడా మనకే వచ్చేస్తాడు ఎన్నో ఇంటికాడ.
ఉంటావా ఇంటికాడా? రామతల్లి
ఉండవా? వస్తావా?
వస్తా వస్తా గుడికి. చిన్న జనం ఉంటారా?
కెమెరా ఆన్ చేస్తేనే చూడు.
జనం ఇంకా రాలేదు అసలు ఎవరు.
మనం దండ పెట్టుకోవాలి తప్ప.
ముందే వెళ్దాం దేవుడి కాడికి వెళ్తే.
తొందర కాదు, కాసేపు కూర్చోవాలమ్మా, మొత్తం చూడబడలేదా?
జనం జనం ఉంటే లేట్ అయ్యిద్ది
లేరు జనం లేరులే, తొందరగా వచ్చేయచ్చు.
దానికి ఏమైతే జనం ఉంటే మొత్తం
డాడీ. మామూలుగా గేట్
సరేరా, రండి రండి, వెళ్దాం రండి.
చూసొద్దాంగా.
మనకి దర్శనం.
నువ్వు ఏడకరా, వెళ్ళు ఇటు రాస్కెల్.
డాడీ అన్ని కుక్కలు వస్తుంటాయి గుళ్ళోకి, అన్ని కుక్కలు వస్తుంటాయి గుళ్ళోకి, ఏం చేయరు.
కాదు ముందు వాడు ముందు వాడు వాడిని కూడా ఎంట్రింగ్.
ఏం వాడేం చేయడమ్మా.
రామా
ఓం నమ శివాయ.
బాబా
సూపర్, దేవుడి దగ్గర సూపర్, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్.
చెప్పి ఎంత బాగుందో చూపి మొత్తం.
అబ్బా ఎంత బాగుంది బావా.
అసలు ఎవ్వరు రాలేదు డాడీ.
డాడీ మా కళ్ళు లేకుండా కడుక్కోండి కాళ్ళు.
నీళ్ళు పడుతుంది.
కడుక్కో బాబా, నువ్వు కూడా కడుక్కో.
ఇప్పుడు మనం మొత్తం చేరిపోతున్నాం.
దండం పెట్టుకో దేవుడికి ముందు.
చేశారు బాబా, అసలు భలే ఉంది ఇప్పుడు.
ఓం నమ శివాయ. గుళ్ళో బాగా పెయింట్లు వేశారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా ఉంది గుడి. ఎక్సలెంట్గా ఉంది లోపల గుడి.
ఇక్కడే ఉన్నాం కాసేపు.
భలే ఉంది బాబా అసలు
నేను అక్కడికి వెళ్ళి డాడీ ఇక్కడ ట్యాప్ ఉంది.
బాగా చాలా బాగుంది.
మల్లికార్జున జ్యోతిర్లింగం శ్రీశైలం, శ్రీ సోమనాథ జ్యోతిర్లింగం గుజరాత్, మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్,
డాడీ ఆ దగ్గర
ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్.
మధ్య
డాడీ ట్యాప్
తిప్ప గబకన. ఓం నమ శివాయ. హర హర శంభో శంకర.
అసలు గుడి అంతా భలే ఉంది బాబా అసలు దేవుంది.
ఓం నమో ఓం నమ శివాయ. హర హర శంభో శంకర.
శివయ్య మళ్ళీ వచ్చాడు.
వైద్యనాథ జ్యోతిర్లింగం జార్ఖండ్,
మా డాడీ డాడీ
భీమశంకర జ్యోతిర్లింగం మహారాష్ట్ర.
వేసారా రంగు?
అమ్మ దండం పెట్టుకుంటున్నారా? చూస్తే చేస్తాను.
నాగమ్మ తల్లి,
అయ్యా నిప్పచారు నేను
శివపార్వతులు,
రెడీ బా
అమ్మ తల్లి.
పార్వతీదేవి కాయ ఉంటుంది చూసావా?
అమ్మవారు మిసాయిలు చూస్తున్నారు, పదండి.
శివయ్య.
పెట్టేస్తా.
రా తల్లి, తొందరగా రా,
దమ్మా
వెనక్కి వెళ్ళకూడదురా, ముందుకు రా. రామేశ్వర జ్యోతిర్లింగం రామేశ్వరం, నాగేశ్వర జ్యోతిర్లింగం ద్వారకా, కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం వారణాసి, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం నాసిక్, కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉత్తరాఖండ్, గుణేష్ గుష్ణేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్ర. ఫ్రెండ్స్, లోపల సాక్షాత్తు రాముల వారి చేతుల మీదుగా ప్రతిష్ఠించిన శివలింగం అన్నమాట. చూడండి, మీకు ప్రతిసారి మన వీడియోలో మీరు చూసింటే మీకు అర్థం, మీకు తెలుసుంటుంది. మీరు కానీ ఒకరు చూడకపోతే ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. స్వయంగా రాముల వారి చేతుల మీదుగా తయారు చేయబడిన శివలింగం అన్నమాట మెయిన్ ఇక్కడ. పదండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పదండి. నీళ్ళు పైకి వచ్చాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు ఇంత పైకి లేవు, చాలా లోతుకున్నాయి అనమాట. ఇప్పుడు పైకి వచ్చేసినాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శంభో శంకర. దగ్గరికి పోవకు చిన్ని టెంకాయలు, దా దూరం వచ్చి దండం పెట్టుకో. జాగ్రత్త జాగ్రత్త చిన్నగా. ఓం నమ శివాయ. Thank you తల్లి. ఓం నమ శివాయ.
భలే ఉంది మా,
బొట్లు స్టార్ట్ చేసింది చేతన, బొట్లు స్టార్ట్ చేసేసింది.
భలే ఉంది.
దా తల్లి.
వచ్చిన పెట్టుకుంటే అలా అవ్వలేదు.
Okay okay okay, thank you.
బాగుంది నీకు. చిడి చిడి
Oh super. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దా తల్లి.
గమ్ముదిరి గమ్ముదిరి, దండం పెట్టుకో, దండం పెట్టుకో.
ఏ రామో, నువ్వు బయటికి పో, పడతాడు శివయ్య.
ఇది తలుపుది వెళ్తాడు, తలుపుది.
తలుపు తీయమ్మా, వెళ్తాడు. తలుపు పో, బయటికి పో, పోరా బయటికి పో.
కనిపించు, కనిపించింది. చిన్నదారు కదా, చిన్నదారు కదా. దండం పెట్టుకుని వద్దా?
అక్కడ
చేతులే. నువ్వు డాడీ, అప్పుడు నాకు అందేది కదా డాడీ, ఇప్పుడు చేస్తాను కదా.
Okay okay okay.
ముందు సాగదు.
సామ్రాజ్యం భోజరాజ్యం రాజ్యం.
బాబా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, శివాయ.
చేతులు ఎలా చూస్తుంది బావా? ఏమో తెలియదు వినాయక తాతని చూస్తుంటే.
బయట ఉండమని చెప్పాను, బయట పో, బయట ఉండరా. చెప్పిన మాట వినవు అసలు, నువ్వు బయట పో, బయట ఉండరా నువ్వు.
యాడికి నువ్వు? ఆ? దా.
కాలభైరవుడు, కాలభైరవుడు వదిలిపెట్టడు.
దా.
దా. ఏ పడతావరా,
రాము
పదండి పదండి
రాము ఎత్తుకుంటున్నాడు.
పదండి నాయన, పదండి పదండి, పద పద ఇంక పద పద.
అడగచ్చా?
చూడండి.
ఆడ కూర్చోకూడదు చైతన్య, ఆడ అసలు కూర్చోకూడదు. దేవుని దేవుని కూడా.
ఉమ్, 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 ఉమ్,
పైన నమస్కారం చేస్తాను. నువ్వు రా, లోపల రా.
ఉమ్.
లోపలికి వద్దు, ఆడొద్దు, పూజలు బాగుంది.
దా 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 దా.
చేసి
తినిద్దాము తినట్లేదు.
చూడలే, ఆపేసి గుడికి నేచురల్లా పైకి నమస్కారం చేసుకో.
దండం పెట్టుకోపమ్మ.
అటు పగిలి స్నానం చేసుకున్నాను. నీళ్ళు తోలుకుంటుంది వెనక్కి పోతే ఇప్పుడు నా కళ్ళ పెట్టుకో.
ఏ మెట్లు జారుతాయంట, జాగ్రత్త.
దిగమా, కాలు కడుక్కోకూడదు.
కోనేరు ఫ్రెండ్స్, ఇది మన శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ముందు ఎదురుగా
తెలుసు, కాలు కడుక్కో. మనము ఫోన్ గుళ్ళోకి వెళ్ళొచ్చాం కదా, కాలు కడుక్కోకూడదమ్మా.
కోనేరు అనమాట. మా మెట్లు జారుతాయి, గుళ్ళకి వెళ్ళాం కదా, కాలు కడగకూడదు.
ఆడిపోయింది.
కాలు కడగకూడదు.
ఉమ్, పదండి.
దా. కప్పలు దిగేసింది బావా.
ఎవరా?
వాళ్ళ ఫ్రెండ్.
ఆ, పదండి.